అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నువ్వే నా ప్రాణం 36వ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. నీ పక్కన నడిచే అర్హత కూడా లేదు నాకు. మరుక్షణం వేద్ పిడికిలి శుభ కంఠం మీద బిగుసుకుంటే గోడకు లాక్ చేసి మొహాన్ని శుభ మొహానికి దగ్గరగా తెస్తూ, ఏంటే ఎక్స్ట్రాలు వాగితే తోలు ఒలిచేస్తాను, నిజమే కదా నేను అంటున్నదని శుభ అంటే చెయ్యి వదిలి ఆమె మీద వాలి పొట్ట మీద చెయ్యేసి మెడ వంపుల్లో మొహం దాచుకుంటూ, నా ఐడెంటిటీనే నీ ఐడెంటిటీ, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నీకు అవసరం లేదు, నన్నుగా నాకంటూ ఓన్గా ఎర్న్ చేసుకున్న మనీ స్టేటస్ నీకు చాలు, అతిగా వాగి కోపం తెప్పించకుండా ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు. లంచ్ తింటే వెళ్తాను, నాకొద్దు నీ బోడీ లంచ్, కిస్ ఇస్తే ఉండు లేకపోతే దొబ్బే, నీ బాబు నిన్నెలాగో ఆ ఇంటికి పని మనిషిని చేశాడు కదా, పోవే పోయి అంట్లు తోముకోపో అని అంటాడు ఏడుస్తూ. నిజంగానే నన్ను వెళ్ళిపోమని అంటున్నావా అని బొంగురు గొంతుతో అడుగుతుంది. తలెత్తి ఆమె వైపు చూసి ఏడిస్తే కొట్టేస్తాను శుభ, ఇప్పటికే చాలా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నా, ఇంకా అలాగే అతని వైపు బేలచూపులు చూస్తుంటే అలా చూడకే తల్లి, అలా చూసినందుకే ఎక్కడో వైజాగ్లో కూల్గా ఇష్టమైన బ్రాండ్ తాగుతూ ఏ చీకు చింత లేకుండా ఉండేవాణ్ణి, ఇలా నీకోసం ఈ మట్టి రోడ్ ఊరికి వచ్చేలాగా చేశావని అంటాడు వేద్. క్షణకాలంలో శుభ పెదవుల మీద నవ్వు అలా వచ్చి అలా మాయమైపోతే రాక్షసి దాచవే, ఎన్ని రోజులు దాస్తావో నేను చూస్తానని తన చేతిని ఓని లోపలికి పోనిచ్చి నడుముని రెండు వేళ్ల మధ్య కసిగా నలిపేస్తాడు వేద్. ఆ అని నొప్పికి అరిచి, నీకు అసలు మనసన్నదే లేదు కదా, నాకుండి నీ వెనక పడుతూ ఉంటే నీకు లేక నన్ను అలుసుగా తీసుకున్నావని అంటాడు వేద్ నీ కోపంగా చూస్తూ. లంచ్ అని మరొకసారి అంటుంది. తన కోసం లంచ్ని ఏ విధంగా తీసుకొని వచ్చుంటుందో తెలిసిన వేద్ ఇక్కడికే తీసుకొని రా అని అంటాడు. అని పరుగున కిందకి వెళ్ళి కిచెన్లో పెట్టిన బాక్స్ని ఓపెన్ చేసి ప్లేట్లోకి తీసుకొని వస్తుంది. వేద్ ముందు ప్లేట్ పెడితే తినిపిస్తే తింటాను, లేదంటే ప్లేట్ ఫ్లోర్ని ముద్దు పెట్టుకుంటుందని అంటాడు వేద్. కన్నయ్య చంపుతున్నాడు, ఎందుకు నాకు ఈ హింస అనుకుంటూ నోటికి వేడివేడి పుల్కా తుంచి కర్రీలో డిప్ చేసి నోటి దగ్గర పెడితే ముందు కిస్ ఇవ్వు, ఆ తర్వాత తింటానని అంటాడు వేద్. వేద్ నా వల్ల కాదు అర్థం చేసుకో అని శుభ అంటే, నా బాధని కూడా అర్థం చేసుకోవే, ముద్దిస్తే ముద్ద లేదంటే వెళ్ళిపో ఇక్కడి నుంచి అని కచ్చిగా అంటాడు. డీప్ బ్రీత్ తీసుకొని సరే ముందు తిను అని శుభ అంటే, హ్యాండ్ ఇస్తే నీ బాబు ముందే లిప్స్ కొరుకుతానని వేద్ అంటాడు కోపంగా చూస్తూ. నోట్లో పుల్కా దొరుకుతుంది. నీ ప్రేమను తట్టుకోవడం నా వల్ల కావట్లేదు, కానీ నువ్వు తిన్నావా అని అడుగుతాడు వేద్. లేదని నిజం చెప్పలేక తిన్నానని అబద్ధం చెప్తే నీ పెదాలు అబద్ధం చెప్తున్నా నీ కళ్ళు నిజమే చెప్తున్నాయని వేద్ కోసం తెచ్చిన ప్లేట్లో నుంచే అతను ఆమెకు తినిపిస్తాడు. తల్లిపోయాక తనకి తినిపించింది వేద్ మాత్రమే. మనసుకు తృప్తిగా అనిపిస్తే ఆమె మొండితనంతో అతని మీదున్న ప్రేమని కనపడనివ్వకుండా నాకు చాలని కమ్మటి పెరుగన్నం తినిపిస్తుంటే, ఏయ్ నాకు చాలు, నేను రైస్ ఎక్కువగా తిననని వేద్ అంటాడు. పెరుగన్నం తింటే చలువ వేద్, అసలే ఎప్పుడు కోపంగా ఉంటావు, కొంచెం తిను చల్లబడతావని అమాయకంగా అంటుంది శుభ. ఏంటే నకరాలా అని శుభ కింద పెదవిని రెండు వేళ్ల మధ్య నలుపుతూ అంటాడు. నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరిగితే కళ్ళు గట్టిగా మూసి తెరిచి ఏడిస్తే ఇక్కడే ఉంటావని అంటాడు వేద్ చెయ్యి వెనక్కి తీసుకుంటూ. శుభ కన్నీళ్లు మణికట్టుతో తుడుచుకొని చూస్తూ ఉంటే నడుముకి రెండు వైపులా చేతులేసి దగ్గరికి లాక్కొని, రేపొక్కరోజే నేను మీ ఊర్లో ఉంటాను, ఆ తర్వాత ఒక్క సెకండ్ కూడా ఉండను. నాతో ఇప్పుడు రాకపోతే వదిలేసి వెళ్ళిపోతానని పొరపాటున కూడా అనుకోకు, ఎత్తుకెళ్ళిపోతాను. కానీ ప్రతిసారి నా ఇష్టంతో నీ మనసుని నొప్పించలేక నీ ఒపీనియన్కే విలువిచ్చి వెయిట్ చేస్తున్నాను. ఆ మాటకి శుభ టక్కున తలెత్తి చూస్తుంది. వేద్ సహవాసం ఆమె మనసు కోరుకుంటుంటే శుభ ఉన్న పరిస్థితులు మనసులోని దాగున్న ప్రేమని బయటపడనివ్వవు. ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు నీ ప్రాబ్లమ్స్ కూడా అవసరం లేదు, నాకు కావాల్సింది నువ్వు మాత్రమే. కానీ ఇక్కడ నిన్ను ఇలా చూసి నా బ్లడ్ బాయిల్ అవుతుంది పప్పి. దగ్గరగా ఉన్న శుభ చెంప మీద చెయ్యేసి, లుక్ శుభ, మనసులో ప్రేమని నువ్వు దాచాలని చూసిన ప్రతిసారి నాకు నీ కళ్ళు నిజం చెప్పేస్తున్నాయే. నన్ను కూడా నువ్వు లవ్ చేస్తున్నావు, కానీ అది నువ్వు తెలుసుకోవట్లేదు. ఒప్పుకోలేని నిజం ఒకటి గుర్తుపెట్టుకో, ఎంతగా దాస్తే అంతగా ప్రేమ పెరుగుతుంది. దానికి ఎగ్జాంపుల్ నేను. వచ్చినప్పటి నుంచి మెయిడ్ ఉన్న నా అవసరాలన్నీ కూడా నువ్వే చూసుకుంటున్నావు. వేద్ చెప్పిన తర్వాత వదలగానే వెనక్కి రెండు అడుగులు వేసి, నేను రావటం నా చేతిలో లేదు వేద్, నా మీదున్న నమ్మకాన్ని నేను పోగొట్టుకున్నాను. మాడు పగులుద్ది ఇంకొక మాట మాట్లాడితే. మీ వాళ్ళు ఏమైనా గాంధీ వారసులా? నీ పిన్ని ఛీ, అసలు అది ఆడదే కాదు. ఇంకా నీ బాబు అస్సలు నచ్చలేదు. నీకు ఒక విషయం తెలుసా, ఇప్పటికిప్పుడు నీ అబ్బ ముందు డబ్బుల కట్టలు పడేస్తే నిన్ను కూడా అమ్మడానికి వెనుకాడడు. నీ అబ్బాయి దగ్గరుండి మరీ నిన్ను నాతో పంపిస్తాడు. అంత నీచమైన బుద్ధి నీ బాబుది. అలాంటి వాళ్ళ కోసం నువ్వు ఫీల్ అవుతున్నావు, నచ్చలేదు నాకు. The bloody family అని వేద్ కోపంతో ఊగిపోతూ అంటాడు. వేద్, నువ్వన్నట్టు మా నాన్నకు నేనంటే అవసరం తప్ప ప్రేమ లేకపోవచ్చు, కానీ నాకుంది కదా. మా నాన్నంటే నాకు చాలా ఇష్టం, ఆయన ఏం చెప్పినా చేస్తాను. Good, very good. కనీసం కూతురని కూడా ఒప్పుకోలేని వాడి కోసం ఏమైనా చేస్తావు. మరి నీ కోసం తప్పించే నా కోసం మాత్రం గుండెను చీల్చే మాటలని చాలా తేలిగ్గా వదులుతావు కదా. అతని చేతిలో నలిగిపోతున్న శుభా చేతిని కష్టంగా విడిపించుకొని, ఇదే సరైన సమయం వేద్, నీ ఎలాగైనా ఇక్కడి నుంచి పంపించేయాలనుకుని, ఇంకా చాలు వేద్, నీకు నాకు సెట్ అవ్వదు. నువ్వు నేను విభిన్న ధృవాలం, ఎప్పటికీ కలవలేము. నీ ఇష్టానికి నువ్వు ప్రవర్తిస్తావు. ఇప్పటికీ నీ మీద ఉన్నది కోపం, భయం మాత్రమే. నాకు నీ మీద ఏ లవ్వు లేదు, నాకు నా ఫ్యామిలీనే ఇంపార్టెంట్, నువ్వు కాదు, వెళ్ళిపో వేద్ అని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలు అంటున్నప్పుడు ఆమె మనసు ఎంత వేదన చవి చూసిందో ఆమెకే తెలుసు. కోపం మీటర్ దాటుతూ ఉంటే ఇంట్లో సామాన్లు వాటి రూపురేఖల్ని మార్చుకుంటాయి. శుభ చుట్టూనే అతని ఆలోచనలు తిరుగుతుంటే అనిల్, శివప్రసాద్ గారు వస్తారు. వేద్ గారు అని అనిల్ అంటే చైర్లో కూర్చొని టీపాయ్ మీద కాలు చాపుకున్న వేద్ తల తిప్పి చూస్తాడు. ఊర్లో పెద్ద మనుషులు కొందరు నిన్ను కలవటానికి వచ్చారని అంటాడు. రమ్మను అని వేద్ ఓ 10 మంది వరకు వస్తారు. నమస్తే బాబు అని అంటే అని హెడ్ డౌన్ చేసి కూర్చోండని సోఫా చూపించి కాళ్ళు వెనక్కి తీసి క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చుంటాడు. శివప్రసాద్ గారి వైపు అందరూ చూస్తే బాబు వీళ్ళు భూముల్ని అమ్మడానికి ఒప్పుకున్నారని అంటాడు నొసలు ముడేసి. ఒక్కరోజు ముందే అమ్మరని మీరే చెప్పారు, సడన్గా ఇప్పుడు అమ్ముతామని అనటమేంటి అని అంటాడు వేద్. అందరూ మౌనంగా ఉండి చేతులు నులుపుకుంటుంటే పర్లేదు చెప్పండి అని శివప్రసాద్ గారిని చూస్తూ అంటాడు వేద్. అది బాబు, ఇందులో అంత పెద్ద చిక్కు ఉంది. అదేంటంటే మా నియోజకవర్గం ఎమ్మెల్యే కన్ను మా భూముల మీద పడింది బాబు. కోట్లు పలికే మా భూముల్ని లక్షలకు అమ్మమని రోజు మాకు వార్నింగ్స్ ఇస్తూ ఉన్నాడు. ఆపుకోలేక ఎదురు తిరిగిన ఇద్దరిని ట్రాక్టర్ కింద అతనే తొక్కించి యాక్సిడెంట్ అని నమ్మించాడు. ఈ ఊరిలో పోలీసులు కూడా అతని మాటని తూచా తప్పకుండా పాటించే భటులు. నేనేం చెయ్యాలి, ఇదంతా నాకెందుకు చెప్తున్నారని వేదంటే, మీరు కొంటానని వచ్చారు కాబట్టి మీకే ఎక్కువ రేటుకు అమ్ముకుని ఆ డబ్బుతో పక్క ఊర్లో భూములు కొనుక్కొని సొంతంగా వ్యవసాయం చేసుకోవాలని వీళ్ళ ఆలోచన. 2 నిమిషాలు ఆలోచించి సరే రేపే రిజిస్ట్రేషన్, మీ భూముల కింద విలువ ప్రకారమే నేను కొంటాను, ఇంకా మీరు వెళ్ళండి, చాలా సంతోషం బాబు అని శివప్రసాద్తో సహా అందరూ చేతులు జోడిస్తే పెద్దవారు అవసరం లేదు, మీరు అమ్ముతున్నారు నేను కొంటున్నా, it's business అని వేదంటాడు. దానికి కాదు బాబు, ఆ పురుషోత్తం మామూలుడు కాదు, వాడి నేర చరిత్ర ఈ ఊరిలో ప్రతి గడపకు తెలుసు. డబ్బు కోసం ఎంతటికైనా తెగించే నరరూప రాక్షసుడు వాడు. అదంతా నేను చూసుకుంటాను, రేపు షార్ప్ 10కి మీ భూములు నేను కొంటున్నాను, వెళ్ళండి అని అంటాడు వేద్. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతే వేద్ తన మొబైల్ని తీసి వాసుదేవ్ గారి పిఏ అయిన సుదర్శన్కి కాల్ చేస్తారు. చెప్పు వేద్ అని అతను అంటే, ఈ టైంలో కాల్ చేసావు, ఏదైనా సమస్యనా అని అడుగుతాడు సుదర్శన్. అదేమీ లేదంకుల్, శివపురం ఎమ్మెల్యే గురించి పురుషోత్తం ఫుల్ డీటెయిల్స్ కావాలి, 10 మినిట్స్లో పంపిస్తాను బాబు, ఏదైనా సమస్యనా వేద్ బాబు, నాన్నగారికి చెప్పాలా? వద్దంకుల్, ఇది చిన్న ఇష్యూనే, దీనికి డాడ్ని డిస్టర్బ్ చేయడం ఏంటి, నేనే చూసుకుంటాను, రేపు చెక్స్ నేను చెప్పిన అగ్రిమెంట్ బాండ్స్ పంపండి. తప్పకుండా వేద్ బాబు అని కాల్ కట్ చేస్తాడు. ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వచ్చిన వేద్ శుభ ఇంటి వైపు చూస్తే గంపెడు అంట్లు ట్యాప్ కింద పీట మీద కూర్చొని కడుగుతూ ఉంటుంది. పిడికిలి బిగిసి ఆ క్షణమే శుభ చెంపని పగలగొట్టి లాక్కొని రావాలని అనిపించిన శుభ అన్న మాటలు అతన్ని ఆపుతాయి. లైట్స్ అన్ని ఆఫ్ చేసి డిమ్ లైట్స్ మాత్రమే ఆన్లో ఉండటం వల్ల వేద్ శుభాకి కనిపించడు. పనిచేస్తున్న ఆమె చూపులు వేద్ కోసమే వెతుకుతూ ఉంటే చీకట్లో ఉన్న వేద్ ఎందుకే నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు అని చూస్తుంటాడు. అంట్లు కడిగి లోపలికి వెళ్తుంటే శారద ఉయ్యాల్లో కూర్చొని ఏయ్ తర్వాత తిందువు కన్నా గోరింటాకు పెట్టు అని కాళ్ళు ముందుకు చాపుతుంది. భయపడుతూ కింద కూర్చొని కాళ్ళకి గోరింటాకు పెడుతుంటే ఒకరి దగ్గర తగ్గడమే ఇష్టం లేని వేద్కి శుభ అలా ఆమె కాళ్ళు పట్టుకోవడం కొంచెం కూడా మింగుడు పడదు. కొట్టో తిట్టో తనని తెచ్చుకోవాలని ఉన్నా కూడా ఆమె తన మీద ప్రేమతో అతని వెంట ఎవరికీ భయపడకుండా రావాలన్నదే అతని మోటో. అందుకే అతని కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక సిగరెట్ని వెలిగిస్తూ అక్కడ ఉండలేక బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు వేద్. మరుసటి రోజుకు వేద్కి ఆ ఊరి రైతుకు ఎక్కువ రేటుకే భూములు కొంటున్నట్టు అవి అమ్ముతున్నట్లుగా తెలిసి పురుషోత్తం ఆగ మేఘాల మీద కారులో విత్ చెంచాగాళ్ళనేసుకుని వాలిపోతాడు. వేద్ అగ్రిమెంట్ మీద సైన్స్ అవి తీసుకొని చెక్కిస్తుంటే ఎవడ్రా నువ్వు నా చోటుకే వచ్చి నేను ఆశపడ్డ భూములను ఎగరేసుకుని పోతున్నావని అరుస్తాడు. వైట్ అండ్ వైట్లో పంచలో ఉన్న ఆ పురుషోత్తాన్ని చూసి అతని పక్కనున్న పిఏ చెంప పగలగొట్టి ఇంకోసారి టంగ్ స్లిప్ అయి మాట్లాడితే నీకు పగులుద్ది, ఎంతైనా ఈ ఊరు ఎమ్మెల్యే, జనాల మధ్య తన్నులు తినడం బాగోదు కదా అని పిఏని పీకానని అంటాడు వేద్. ఏంట్రా నువ్వు నన్ను కొట్టేది, నేనెవరో తెలుసా పురుషోత్తం, ఈ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా విన్నా నా పేరే కనిపిస్తుంది వినిపిస్తుంది. మర్యాదగా ఆ కాగితాలు చింపేసి నీ దారిన నువ్వు పో. అయినా చూడ్డానికి పిల్లకాయలా ఉన్నావు, ఎందుకు నాతో, నీకు బోలెడు భవిష్యత్తు ఉంది. చిన్నగా నవ్వి అందరితో సంతకాలు తీసుకున్న వేద్ ఇంక నుంచి ఈ భూములన్నీ నా సొంతం, మీరింకా వెళ్ళొచ్చని అంటే వెనుకున్న చెంచాగాళ్ళ వైపు పురుషోత్తం చూడగానే వేద్ మీదకి చెలరేగుతారు. వేసుకున్న షర్ట్ నలగకుండా అందరినీ క్రాస్గా మడతపెట్టి ఇప్పుడే నువ్వే బ్యాలెన్స్ అని అంటూ ఉంటాడు వేద్. అతన్ని చూసి పళ్ళు పటపటా కొరుకుతూ ఈ ఎమ్మెల్యే పురుషోత్తం తలుచుకుంటే ఈ ఊరి పొలిమేర కూడా నువ్వు దాటలేవని అంటాడు కోపంగా. అచ్చా అయితే తలుచుకో, నా కాళ్ళు పట్టుకోవాలని నేను కూడా తలుచుకుంటాను, నీ మాట గెలుస్తుందో లేదా నా ఈగో గెలుస్తుందో చూద్దామని సుదర్శన్ గారి వైపు చూస్తాడు వేద్. 5 నిమిషాల కాల్, 6 నిమిషంలో ఎమ్మెల్యే పురుషోత్తంకు పదవి నుండి తీసేస్తున్నట్లు కాల్. 7 నిమిషంలో ఎమ్మెల్యే పురుషోత్తం వేద్ కాళ్ళ మీద పడటం, చైర్లో కూర్చొని అగ్రిమెంట్స్ చెక్ చేసుకుంటున్న వేద్ అసలు తన కాళ్ళ మీద ఉన్న పురుషోత్తం వైపు చూడకపోతే అక్కడే ఇంకా ఉన్న రైతుకు శివప్రసాద్ గారు అనిల్ అసలు ఏం అర్థం కాక బిత్తర చూపులు చూస్తారు. సుదర్శన్ అంకుల్ జాలిపడి, అయ్యయ్యో ఎమ్మెల్యే, సారీ మాజీ ఎమ్మెల్యే పురుషోత్తం గారు, ఇలా మీకంటే చిన్నవాడైన మా వేద్ బాబు కాళ్ళ మీద పడటం వల్ల ఆయన ఆయుష్ తగ్గుతుంది, లేవండి అని అంటే లేచిన పురుషోత్తం, సార్ బాబు గురించి తెలియకేదో వాగాను, నా పదవి నాకు ఇప్పించండి సార్, అన్నం లేకపోయినా గాలి లేకపోయినా ఉంటాను కానీ పదవి లేకపోతే ఉండలేను. విషయం అర్థం చేసుకున్న శివప్రసాద్ గారు కొంచెం ఆశ్చర్యం కొంచెం అయోమయంతో చూస్తుంటే అనిల్ మంచి పని అయిందని నవ్వుతాడు. మిగతా వాళ్ళు వీడి పీడ విరగడయ్యిందని ప్రేక్షక పాత్ర పోషిస్తారు. పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉండడంతో అంకుల్ అని ఆ పేపర్స్ ఇచ్చి క్రాస్ లెగ్స్ వేసుకుంటాడు వేద్ బాబు. నీకు మహా అయితే ఈ ఊరు లేదా ఇందాక నీ కోసం నాతో చావు దెబ్బలు తిన్నా నీ కుత్తేలు వస్తాయేమో అంతే. అదే నాకు చిటిక వేస్తే ఓట్ల కోసం అడుక్కునే నీలాంటి కుక్కలు వందల కొద్దీ వస్తాయి. పదవికి బాగా అలవాటు పడినట్లున్నావు. అదే పదవి లేకుంటే నీ ఇంటి కుక్క కూడా నీకు విలువ ఇవ్వదు. బాబు ఏదో బుద్ధిగడ్డి తిని ఇలా చేశాను, అలా వాగాను, వయసులో పెద్దవాడిని కదా, నా తప్పుని క్షమించి నా పదవి నాకు వచ్చేలా చేయండి బాబు అని అంటాడు ఆ పురుషోత్తం. ఊరికే ఇచ్చేయాలంటే నా ఈగో ఒప్పుకోదే, పైగా నువ్వు నన్ను రా అని కూడా అన్నావు. లెంపలు వేసుకుంటూ తప్పైపోయింది బాబు, నీ కాలు కూడా పట్టుకున్నాను, క్షమించేయి. ఈ ఊర్లో ఏ బిట్ నచ్చితే అది తీసుకో బాబు, అది నాకు తెలుసు, కానీ ఈ ఊరి రోడ్స్ నాకు నచ్చలేదు. నా కారు ఎంత బాధపడిందో తెలుసా వైటు, రేపే పనులు స్టార్ట్ చేయిస్తాను, నెల రోజుల్లో కొత్త రోడ్స్ వేయిస్తాను బాబు అంకుల్ అని వేదంటే నేను చూసుకుంటాను, ఇలా రండి ఎమ్మెల్యే పురుషోత్తం గారు అని అంటాడు సుదర్శన్ అంకుల్. అంత మర్యాద వద్దులేండి అని పురుషోత్తం అంటే, ఒకరిని మాట తూలే ముందు వాళ్ళ గురించి వాళ్ళ గుణగణాల గురించి పూర్తిగా తెలుసుకునే అలవాటు లేదా మీకు? మా వేద్ బాబు ఎవరో తెలుసా? Ved Prayansh Mitra, son of Vasudev Mitra, Mitra group of industries and హాస్పిటల్స్కి ఒకే ఒక్క వారసుడు. మా సార్ తలుచుకుంటే ఈ స్టేట్ సీఎం అయినా సరే దిగి రావాలి. మీ సీఎం పీఎం మా సార్ అపాయింట్మెంట్స్ కోసమే ఎదురు చూస్తారు. అంతెందుకు, మీ పార్టీ ఫండ్స్ కూడా మా సార్ ఇస్తేనే మీరు లీడింగ్లో ఉంటారు. అలాంటి సార్ కొడుకుని నువ్వు రా అని మర్యాద లేకుండా మాట్లాడావు. కళ్ళు పొడుచుకొని బయటికి రావడంతో ఇంకెప్పుడు మీ జోలికి మీ సార్కు ఎదురుపడనని చెమటలు తుడుచుకుంటూ చెప్తూ ఉంటాడు పురుషోత్తం భయంగా. మళ్ళీ ఒక కాల్ చేసి నీ పదవి నీకుంది అని అంటాడు సుదర్శన్. ఇంతలో వాసుదేవ్ గారు వేద్కి కాల్ చేసి, ఏంటి వేద్ ఏదైనా ప్రాబ్లం అని అన్నా సుదర్శన్ కాల్ చేశాడు. Don't worry dad, just small issue, sorry to bothering you, see you soon dad. అమ్మ మీ తాతయ్యని నువ్వు చాలా మిస్ అవుతున్నారు నాన్న, త్వరగా వచ్చేయ్. ష్యూర్ డాడ్ అని కాల్ కట్ చేస్తాడు వేద్. ఈ విషయాలేమీ తెలియని శుభ నెక్స్ట్ డే మార్నింగ్ శారద కళ్ళు కప్పి శివప్రసాద్ గారి ఇంటికి వెళ్తుంది. పెదనాన్న మీతో మాట్లాడాలని శుభ అంటే చెప్పు తల్లి అని శివప్రసాద్ గారు అంటే, వేద్కు నాన్న భూమి అమ్మేస్తున్నారు పెదనాన్న, అది దివ్యకి ఆధారం, నాన్నకంటే నాకు అది ఎక్కువ కాదు, కానీ అది కాస్త అమ్ముకుంటే ఆ వివేక్ పిన్ని కాకుల్లా పీక్కు తింటారు, నాన్నని ప్రశాంతంగా ఉండనివ్వరు. నాకు తెలుసు తల్లి, కానీ నీ నాన్న ఊరంతా అప్పులు చేశాడు. నా మాటకు విలువిచ్చి ఇంటి వరకు ఎవరూ రావటం లేదు. ఇలా ఎంతకాలం ఉంటాడు? అందుకే వేద్ బాబు భూముల డాక్యుమెంట్స్ తీసుకొని డబ్బు ఇస్తారని అన్నాడు. ఆలోచనలో ఉన్న శుభ భుజం మీద చెయ్యేసి, తల్లి ఒకటి అడుగుతాను నిజం చెప్పు, నీకు కూడా వేద్ బాబు అంటే ఇష్టమే కదా? ఏంటి పెదనాన్న, నా బ్రతుకు తెలిసి కూడా అడుగుతున్నారా? అలా అనుకు తల్లి, మాణిక్యం మట్టిలో ఉన్న పేడలో ఉన్న అది మాణిక్యమే కానీ దాని విలువ పోదు. నువ్వు కూడా అంతే. నాకు నిన్ను ఆ నరకం నుంచి బయటపడేసి నిన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాడనే నమ్మకం నాకుంది. లేదు పెదనాన్న, నా తలరాతలో లేని దానికోసం నేను ఆశపడలేను. అయినా అతని స్థాయి ఏంటో తెలిసే మీరు నన్ను ఇలా అంటున్నారా అని అడుగుతుంది శుభ. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు శుభ అడిగిన దానికి శివప్రసాద్ ఏం సమాధానం చెప్తాడు? శుభ వేద్ని ప్రేమిస్తున్నా కూడా తనని తన తండ్రి కోసం, తన పెదనాన్నకిచ్చిన మాట కోసం వద్దనుకుంటోంది. మరి శుభని వదిలేసి వేద్ వెళ్ళిపోతాడా? వేద్ శుభాల మధ్య అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.